టాలీవుడ్లో మహేష్ బాబు సినిమా ఒకటి ఉంది, బిజినెస్ మ్యాన్ అని. ఆ బిజినెస్ మ్యాన్ సినిమాలో ఎలా ఉంటుందంటే ఒక సీన్ ఉంటుంది. మహేష్ బాబుని అటాక్ చేయడానికి ఢిల్లీ నుంచి ఒక 10 మంది రౌడీ గ్యాంగ్ అనేది ఒకటి దిగుతుంది. రేపు మార్నింగ్ 4 గంటలకు నీ మీద అటాక్ చేస్తున్నారు అని తెలుసుకున్న మహేష్ బాబు, హీరో మహేష్ బాబు ఏం చేస్తాడంటే, అప్పటి వరకు మనం వెయిట్ చేయడం ఎందుకు, వాళ్ళకన్నా ముందే ఈ రోజు నైటే మనం వాళ్ళని అటాక్ చేద్దాం, వాళ్ళని లేపేద్దాం అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఆ గ్యాంగ్ మొత్తాన్ని బాంబు పెట్టి పేల్చేస్తాడు. ఇది కరెక్ట్గా ఇజ్రాయెల్ ఇరాన్ దేశానికి మధ్యలో యాప్ట్ అవుతుందన్నమాట. ఇజ్రాయెల్ దేశం, ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ ఎంత స్ట్రాంగ్గా ఉందనేది మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. హమాస్ ఉగ్రవాద సంస్థకు సంబంధించిన చీఫ్ హనియేని ప్లాన్డ్గా హత్య చేసిన ఇజ్రాయెల్ దేశం, ఇరాన్ దానికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ దేశం మీద యుద్ధాన్ని ప్రకటించింది. ఒక ట్వీట్ కూడా చేసింది, we will show you the hell, అంటే మీకు నరకం అంటే ఎలా ఉంటుందో చూపిస్తామని చెప్పేసి ఒక ట్వీట్ అయితే చేసింది. సో ఆ రెండు దేశాల మధ్య యుద్ధం అయితే జరుగుతోంది. ఈ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. ఇరాన్ దేశం ఏం చేసిందంటే, ఇప్పుడు ఒమన్ కానీ సిరియా కానీ హిజ్బుల్లా యొక్క సైన్యాన్ని, ఇరాన్ సైన్యాన్ని మొత్తాన్ని కలిపి ఒక్కసారి అటాక్ చేయాలి ఇజ్రాయెల్ దేశం మీద అని చెప్పేసి భావించింది. దాన్ని తెలుసుకున్న ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ రేపు మార్నింగ్ 6 గంటలకు అటాక్ చేస్తారంటే 5:30కే వీళ్ళ మీద అటాక్ చేసేసారు, కోలుకోలేని దెబ్బతీశారు. ఇదే విధంగా ఇంతకుముందు 14 దేశాలు కలిసి ఇజ్రాయెల్ దేశం మీద ఒక్కసారి అటాక్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేసినాయి. కానీ దాన్ని పసిగట్టిన ఇజ్రాయెల్ దేశం ఏం చేసిందంటే దానికన్నా ముందుగానే వాళ్ళ మీద అటాక్ చేసి ఈ రోజు కూడా కోలుకోలేని దెబ్బతీసింది. అన్డిఫీటెడ్గా కనిపిస్తూ ఉంది ఇజ్రాయెల్ దేశం. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్ దేశంది పై చేయిగా కనిపిస్తుంది. అంటే వాళ్ళకి ఒక బలమైన రక్షణ వ్యవస్థ ఉంది, వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఇవన్నీ చూస్తే మనం నిజంగానే ఆశ్చర్యం కలుగుతుంది.